Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఇక మీకు తెలుసు కదా సర్బజిత్ కౌర్, అరే మర్చిపోయినా, సిక్కుల తీర్థయాత్ర కోసమని పాకిస్తాన్కి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత కనబడకుండా పోయింది. ఏమైందా అని ఈమె గురించి ఎంక్వైరీ చేస్తుంటే, నేను ఒక పాకిస్తాన్ ప్రేమించినా గాన్నే పెళ్లి చేసుకున్నా, నేను గీడే ఉంటా, ప్లీజ్ నన్ను భారతదేశం రమ్మనకండి, నన్ను పాకిస్తాన్లోనే ఉంచండి, ఈడ నన్ను ప్రేమించిన ముస్లిమోని చూసి మస్తు ఉన్నా ఏమంటారు కోరికలతో ఆడిని వదిలిపెట్టి రాను అని మాట్లాడింది. గుర్తొచ్చిందా? ఈ వ్యవహారం అప్పట్లో మస్తు సంచలనం కూడా సృష్టించింది. అయితే ఇప్పుడు ఈ సర్బ్జిత్ కౌర్ పేరుతోటి ఒక ఆడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. పంజాబ్ రాష్ట్రం కపూర్తాలా జిల్లా అమ్నీపూర్ గ్రామానికి చెందిన సర్బ్జిత్ కౌర్ సిక్కుల మత గురువు గురునానక్ జయంతి ఉత్సవాలను జరుపుకోవడానికి నవంబర్లో వాగా బార్డర్ మీదుగా పాకిస్తాన్కి వెళ్ళింది. ఆ తీర్థయాత్ర కోసం దాదాపు 2000 మంది భక్తులు పాకిస్తాన్కి వెళ్ళగా అందరు తిరిగి వచ్చిండ్రు, 1999 మంది. కానీ ఒక్క సర్బ్జిత్ మిస్ అయిపోయింది. ఎమ్మటే కుటుంబ సభ్యులు పోలీసులు సంప్రదించిండ్రు. అప్పుడు ఆమె అక్కడే నసీర్ హుస్సేన్ అనే వ్యక్తిని వివాహం చేసుకుందని తెలిసింది. దీంతో అందరూ షాక్కి గురైనరు. ఇప్పుడు ఆమె ద్వారా వచ్చిన ఆడియో టేప్ ఏంది అంటే, అస్సలు నేను ఈడ బాలేను, నన్ను పెళ్లి చేసుకున్నోడితో పాటు వాడి కుటుంబం మొత్తం చిత్రహింసలు పెడుతుంది, ప్లీజ్ నన్ను ఇండియాకి తీసుకెళ్ళండి, నేను భారత్లో ఎటువంటి హాని చేయను, నన్ను బతకనియండి, నా పిల్లల్ని చూడాలనుంది, ఎంతోమందికి లక్షల రూపాయలు దానంగా ఇచ్చినా తను ఇప్పుడు డబ్బుల కోసం వేడుకోవాల్సి వస్తోంది అని వస్తోంది. అయితే ఈ ఆడియో క్లిప్ సర్బ్జిత్ కౌర్కి చెందిందా కాదనే విషయం మీద పోలీసులు ఇంకా అయితే అధికారికంగా ధృవీకరించలేదు. అయితే సర్బ్జిత్ కౌర్ వివాహం అనంతరం అక్కడ పోలీసులు వారిపై దాడి చేసి పెళ్లిని రద్దు చేసుకోమని చెప్పిండ్రు. ఈ కేసును విచారించిన లాహోర్ కోర్టు సర్బ్జిత్ని అక్కడి ప్రభుత్వ వసతి గృహానికి పంపించిండ్రు. అయితే కౌర్ను ఇదివరకే పాకిస్తాన్ నుంచి పంపించాలని ప్రయత్నించగా వాఘా బార్డర్ మూసివేయడంతో అది సాధ్యపడలేదని అక్కడ అధికారులు చెప్పిండ్రు. ఇక్కడ పెళ్లి చేసుకొని పోరగాళ్ళు ఉన్నాక కూడా సిక్కు మత గురువు చూడ్డానికన్నట్టు వెళ్ళి ఆడెవడో ప్రేమించిందట, కట్టుకున్నోన్ని కన్న పోరగాళ్ళను మర్చిపోయి ఆడు ఉండిపోయిందట. నిజంగా ఈ ఆడియో టైప్ నిజమో కాదో నాకు తెలియదులే, కానీ నిజమైతే నీ మస్తు ఖుషి ఫీల్ అవుతా. ఇలాంటి వాళ్ళకి అసలు ఈ దేశంలో మళ్ళీ అడుగుపెట్టే హక్కు లేదు. సిగ్గులే సిగ్గులే అంటన్నా. అసలు నీకు పిల్లలెట్ట గుర్తు రాలేదు? పిల్లల్ని వదిలేసి ఎట్టబోయి ఉన్నావు అసలు? ఇప్పుడు ఆడు కొట్టేసరికి మళ్ళీ బిడ్డలు గుర్తొస్తా అనరు. ఓ పక్క నుంచి లవ్ జిహాదు, హనీ ట్రాప్లు ఇవన్నీ చెప్తున్నా కూడా నీ దాకా రాలే. అయ్యి వాడు నాలుగు మాయ మాటలు చెప్పేసరికి కన్న బిడ్డల్ని, నిన్ను కన్న తల్లిదండ్రుల్ని, నీతో జీవితాంతం బతుకుతాను అని అందరినీ గంగలో కలిపిపోయి ఈ రోజేమో అయ్యో బాబు నాకు ఇట్టయితుంది, నేను భారతదేశానికి ఏం హాని చేయ, నన్ను రాని అంటే థూ, నిన్ను మళ్ళీ ఎందుకు రానిస్తుంది ఈ దేశం?
నీలాంటోళ్ళు షీడ పురుగులు, శద పురుగులు ఈడికి వచ్చినాయి అంటే మొత్తం శదలాగా పట్టేస్తాయి దేశాన్ని. సార్, జాలితోటి దయతోటి ఆమెను తీసుకురావాలని మాత్రం ట్రై చేయకండి. గిట్లాంటి వాళ్ళకు తగిన బుద్ధి జరిగితేనే ఇంకొకటి ఇలాంటి పని చేయకుండా ఉంటుంది. అవునంటారా కాదంటారా? నేను చెప్పిన మాట నిజమేనా కాదా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ R voice, R voice పొలిటికల్తో పాటు మనం ఆర్ సంస్కృతి అనే కొత్త ఛానల్ని కూడా స్టార్ట్ చేశాం. So please subscribe our channels and support our channels. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, అవి చాలా చాలా ముఖ్యం. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ని ముందుండి మీరే నడిపించాలి. మీరు చేసే ఆర్థిక సహాయం ఆర్ వాయిస్కి ఈరోజు చాలా చాలా అవసరం. అది కూడా ఎవరు ఆర్థిక సహాయం చేయాలి అంటే, ఎస్, ఈ అమ్మాయి దేశం కోసం ధర్మం కోసం మాత్రమే వీడియోలు చేస్తోంది అని నన్ను నమ్మిన వాళ్ళు మాత్రమే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.